Kandukur నియోజకవర్గంలో మహీధర్ రెడ్డి ఫ్యామిలీ, దివి శివరాం ఫ్యామిలీ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది వాళ్ళిద్దరికి కూడా. గతంలో వీరిరువురు కూడా పోటీలో నుంచొని ఒకరి మీద ఒకరు పై చేసి సాధించుకున్నటువంటి రోజులైతే మనం గతంలో చూసాం. రాను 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 ఈ రెండు ఫ్యామిలీస్ అంటే అప్పట్లో జనాలు కూడా భయపడేవాళ్ళు. ఆ భయం నుంచి బయటకు వచ్చి ఈరోజు ఆ నియోజకవర్గంలో ఇటు దివి శివరాం కుటుంబ సభ్యులు కానీ, మహీధర్ రెడ్డి ఫ్యామిలీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ పోటీలో లేకుండా కందుకూరులో ఎన్నికలు జరిగే పరిస్థితికి రావటానికి గల కారణాలు అయితే ఇప్పుడు మనం చర్చించుకోవాలి. అసలు దివి శివరాం కానీ అటువైపు ఉన్నటువంటి మహీధర్ రెడ్డి కానీ వీరిరువురు కూడా, వీరిద్దరి మధ్య కూడా దాదాపుగా రెండు దశాబ్దాల రాజకీయ చరిత్రలో వాళ్ళ తండ్రుల దగ్గర నుంచి కూడా వీళ్ళు ఒకరి మీద ఒకళ్ళు పోటీ చేసుకుంటూ ఆధిపత్యం కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. ఒక ఫైవ్ ఇయర్స్ ఒకళ్ళు ఎమ్మెల్యేగా చేస్తే మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ ఒకళ్ళు ఎమ్మెల్యేగా చేసుకుంటూ వేవులో వేవులో ఎవరైతే గెలుస్తారో వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు చిన్న చిన్న విమర్శలు అయితే చేసుకొని వారిద్దరు కూడా కొంత క్యాడర్కి అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు పోయినటువంటి రోజులు అయితే చూసాం. రాను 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 వాళ్ళిద్దరిని కూడా పక్కన పెట్టి ఈరోజు కందుకూరు నియోజకవర్గంలో కొత్త అభ్యర్థులు పోటీకి దిగే స్థాయికి కందుకూరు నియోజకవర్గం వచ్చిందంటే మరి వీళ్ళని ప్రజలు ఆదరించటం లేదా? దివి శివరాం గారిని కానీ ఇటు మహీధర్ రెడ్డి కానీ వీళ్ళిద్దరిని ఎందుకని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి క్యాడరు, ఆయనకి సపరేట్ క్యాడర్ ఉందంటున్నారు, ఈయనకి సపరేట్ క్యాడర్ ఉందంటున్నారు. మరి గెలుపులో కానీ ఓటమిలో కానీ వీళ్ళ ప్రాబల్యం ఎందుకు చూపించలేదు? ఇంటూరు నాగేశ్వరరావుకి ఆపోజిట్గా దివి శివరాం గారు అప్పట్లో ఒక సంచలనంగా కూడా ఇంటూరు రాజేష్కి సపోర్ట్ చేస్తూ అక్కడ ఎన్నికల ప్రచారం చేసినప్పుడు ఆయన వర్గం ఉంటే మరి ఇంటూరు నాగేశ్వరరావు గారు భారీ మెజార్టీతో ఎందుకు గెలుస్తారు? ఒకవేళ మహీధర్ రెడ్డికి గనక వర్గం గనక ఉంటే మరి బొర్రా మధుసూదన్ యాదవ్ ఇంకా భారీ ఓటమి చవి చూడాలి కదా. మరి వీళ్ళు సీనియర్ నాయకులు మంత్రులుగా చేసినటువంటి వీరిద్దరి రాజకీయ భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారయ్యే తయారయ్యిందా? లేకపోతే కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పోస్టుకి మహీధర్ రెడ్డిని మళ్ళీ రంగంలోకి దించుతారా? ఇప్పుడు ఉన్నటువంటి బొర్రా మధుసూదన్ యాదవ్ మళ్ళీ కనిగిరి పంపిస్తారా? రాబోయే రోజుల్లో దివి శివరాం, మహీధర్ రెడ్డి రాజకీయాల్లో యాక్టివ్ అవుతారా? లేకపోతే స్వస్తి బలికి మరి వాళ్ళ వారసులను కానీ వాళ్ళ వారి వంశస్థులను కానీ బయటికి తీసుకొస్తారా అనేది కూడా కందుకూరు నియోజకవర్గంలో జోరుగా చర్చించుకుంటూ ఉన్నారు.